అందరికీ నమస్తే అండి. మరి కొన్ని గంటల్లో సినిమా రిలీజ్. మేబీ ఒక నేను ఈ వీడియో చేస్తున్న సమయానికైతే ఒక అరవై గంటల్లో ప్రీమియర్ షోస్ పడిపోతాయి. ఒక డెబ్భై రెండు గంటల్లో సినిమా రిలీజ్ అయిపోద్ది. సో సినిమాకి రావాల్సినంత హైప్ ఉంది, కావాల్సినంత క్రేజ్ ఉంది. ఆల్రెడీ ఇరవై ఐదు కోట్లకు పైగా ప్రీ బుకింగ్స్ జరిగిపోయాయి కూడా. ఇరవై ఐదు కోట్ల రూపాయలు బుకింగ్స్ కూడా అయిపోయాయి ఆల్రెడీ. తిరుగులేని రికార్డు, తిరుగులేని ట్రెండ్. పవన్ కళ్యాణ్ గారు OG సినిమా రిలీజ్కు ముందే రికార్డులు సృష్టిస్తుంది. విపరీతమైన హైప్ ఉంది. ఆ సినిమా ఫస్ట్ పోస్టర్ దగ్గర నుంచి, అందులో పవన్ కళ్యాణ్ గారి గెటప్ చూసిన దగ్గర నుంచి ఆ సినిమా మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఆ తర్వాత వచ్చిన గ్లిమ్స్ కావచ్చు, టైటిల్ కావచ్చు, and Thaman fire storm release చేసిన తర్వాత ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయింది హైప్. సో దానికి తగ్గట్టే ఆ తర్వాత సెకండ్ సాంగ్, ఆ తర్వాత సినిమాకి సంబంధించి బ్యాక్గ్రౌండ్లో కొన్ని డైలాగులు, కొన్ని థీమ్స్, అవి ఇవి ప్రతిదీ కూడా హైప్ని పెంచేవి, ప్రతిదీ కూడా పాజిటివ్ క్రియేట్ చేసేది. సో అందుకు ఈ సినిమాకి దానయ్య గారు పెట్టిన ఖర్చు కంటే ఆల్రెడీ డబుల్ బాగానే వచ్చింది. అంటే ప్రీ రిలీజ్ బిజినెస్ బీభత్సంగా జరిగింది. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో హయ్యెస్ట్ బిజినెస్ జరిగింది. దానికి తగ్గట్టే ఆ ఏరియాల్లో బిజినెస్ ప్రస్తుతానికి బుకింగ్స్, ప్రీ బుకింగ్స్ అయి బాగానే జరుగుతున్నాయి. అయితే అన్నిటికంటే ఒక నష్టం ఏంటంటే సినిమా ఇప్పటికీ ట్రైలర్ రిలీజ్ అవ్వాల. నిజానికి ఇంత హైప్ వచ్చాక ఇంకా ట్రైలర్తో పనే ఉంది అనుకుంటే చెప్పేయచ్చు, ఈ సినిమాకి ట్రైలర్ ఉండదు, ఆల్రెడీ రావాల్సినంత హైప్ వచ్చింది కాబట్టి మేము ట్రైలర్ ఇవ్వం అని చెప్పేయచ్చు. కానీ నిన్న ప్రీ రిలీజ్ వేడుక జరిగినప్పుడు ఆ వేదిక మీద నుంచి ట్రైలర్ రిలీజ్ చేయాలనుకున్నారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి స్పీచ్లో కూడా అటు సుజీత్ని ట్రైలర్ ఇంకెప్పుడు రిలీజ్ చేస్తున్నారని చెప్పి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అడిగారు, తర్వాత సుజీత్ని అడిగారు, టీంని అందరినీ అడిగారు పవన్ కళ్యాణ్ గారు వేదిక మీదే. ఇంకా రెడీ అవ్వలేదు, కట్టు ఫైనల్ దశలో ఉంది, డిఐ రెడీ అవ్వలేదు అని చెప్పారు. ఆ తర్వాత ఆ వే ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత తమన్ ఒక ట్వీట్ వేశాడు, ఈరోజు night any time trailer release అవుద్ది, రెడీగా ఉండండి అని. ఆ కల్ట్ పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరికీ కూడా గుడ్ న్యూస్, ఈరోజు నైట్ రిలీజ్ అవుద్దని ఒక ట్వీట్ వేశాడు. కానీ నైట్ అంతా పాపం వెయిట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అంటే ఉంటారుగా, భక్తులు ఉంటారుగా, పిచ్చోళ్ళు ఉంటారుగా, వెయిట్ చేశారు. అర్ధరాత్రి ఏ టైంకైనా సరే ట్రైలర్ వచ్చిన వెంటనే చూడాలి అని చెప్పి వాళ్ళు వెయిట్ చేసి పాపం ఆ పేజీ రీఫ్రెష్ చేస్తూనే ఉన్నారు. ట్రైలర్ రాలేదు రాలేదు నిన్న నైటు రాలేదు, అర్ధరాత్రి వేళ రాలేదు, ఈవేళ నేను ఈ వీడియో చేస్తున్న సమయం వరకు కూడా ట్రైలర్ రాలేదు. సో ట్రైలర్ వస్తుంది అని చెప్పినప్పుడు, రెడీ అవుతుందని చెప్పి అంత హైప్ ఇచ్చినప్పుడు రాకపోయేసరికి పాపం అంతిమంగా నష్టపోయేది మాత్రం ఫ్యాన్స్ మాత్రమే. వాళ్ళ విలువైన సమయం వేస్ట్ అయిపోద్ది. పాపం నైట్ నిద్ర లేకుండా ఎంతమంది ఉన్నారో ఆ జనసేన పార్టీ వాట్సాప్ గ్రూపుల్లో, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వాట్సాప్ గ్రూపుల్లో ఆ డిస్కషన్ చూస్తే ఎంత జాలి అనిపిస్తుందో. పాపం నైట్ అంతా నిద్ర లేకుండా వెయిట్ చేశారంట కొంతమంది ట్రైలర్ కోసం. ఎందుకంటే అంత అంత ఎమోషన్, అంత ఇంట్రెస్ట్, అంత బజ్ క్రియేట్ అయింది ఆ సినిమాకి.
సో పవన్ కళ్యాణ్ గారు నిన్న ఆ ప్రీ రిలీజ్ వేడుకకి ఆయన వెళ్ళిన గెటప్ కావచ్చు, అక్కడ మాట్లాడిన స్పీచ్ కావచ్చు, అక్కడ అది మొత్తం ఇంకా హైప్ పెంచింది. సో ఓవరాల్గా ఇక్కడ ఫ్యాన్స్ విలువైన సమయం నష్టపోయారు. తప్పు జరిగిందేమో టీం. యాక్చువల్లీ ఇప్పుడు టీం అంతా కూడా సినిమా రిలీజ్ అవబోతుంది కాబట్టి మరికొన్ని గంటల్లో సినిమా స్క్రీన్ మీద ప్రజెంట్ చేయాలి కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లలో టీం ఉన్నారు. ఇటు టెక్నికల్ టీం కావచ్చు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ వీళ్ళందరూ కూడా ఆ పనుల్లో ఉన్నారు. ఇప్పుడు ట్రైలర్ కట్ చేయడం అంటే అంత ఈజీ కాదు. ఏదో సినిమా మొత్తం రెండున్నర గంటల సినిమాల్లో అక్కడ ఒక నిమిషం, అక్కడ ఒక నిమిషం, అక్కడ ఒక నిమిషం అలా మూడు రెండున్నర నిమిషాల నుంచి మూడు నిమిషాలు కట్ చేసి ఇచ్చేయడం కాదు. ట్రైలర్ కట్ చేయడం అంత ఆషామాషి కాదు. ట్రైలర్ కటింగ్ అనేది సినిమాకు చాలా ఇంపార్టెంట్, ఆయువు పట్టు లాంటిది. ట్రైలర్ను చూసి సినిమా మీద ఒక ఒపీనియన్ పెట్టుకుంటారు చాలామంది రివ్యూవర్స్ కానీ క్రిటిక్స్ కానీ. సో ట్రైలర్ కట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. దీనికి అన్ని విభాగాలు కలిసి పనిచేయాలి. మ్యూజిక్ డైరెక్టర్ ఉండాలి, డైరెక్టర్ ఉండాలి, ప్రొడ్యూసర్ ఉండాలి, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో ఉన్న ప్రతి ఒక్కరు అక్కడ ఉండాలి. ఉండి ఇదిగో ఈ కట్ బాగుంది, ఇది ఫైనల్ అవుట్పుట్ ట్రైలర్ అని చెప్పి చివరిగా హీరోకి చూపించాలి, ప్రొడ్యూసర్కి చూపించాలి, వాళ్ళిద్దరూ ఒప్పుకుంటే రిలీజ్ చేయాలి. ఇంత వర్క్ జరగాలి. ట్రైలర్ కట్ మీదే కనీసం రెండు మూడు రోజుల పాటు వర్క్ చేయాలి. కానీ వీళ్ళు అలాగే చేసి చివరికి ఆ డిఐ లేదని చెప్పి ఆపేశారు. పాపం హరిహర వీరమల్లు సినిమాకైతే సినిమా థియేటర్లో రిలీజ్ అయిపోయినా ఇంకా దానికి డిఐ వేయలే, విఎఫ్ఎక్స్ సరిగ్గా రాలే, డిఐ రాలేదు. కానీ ఇక్కడేమో ట్రైలర్కే లేదని ఆపేశారు. సో ఇక్కడ తప్పేమో టీం చేస్తుంది, వాళ్ళని కూడా అనడానికి లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇంకో కొన్ని గంటల్లో సినిమా రిలీజ్ పెట్టుకొని ఇప్పుడు ట్రైలర్ మీద వర్క్ చేయమంటే చేస్తారా, సినిమా మీద వర్క్ చేస్తారా, ఫైనల్ అవుట్పుట్ మీద వర్క్ చేస్తారా? కాబట్టి అక్కడ ఆ టీంని అనడానికి లేదు. సో ఇక్కడ ఎక్కడో కొన్ని మిస్టేక్స్ అయితే జరుగుతున్నాయి. ప్రీ రిలీజ్ వేడుకల విషయంలో కూడా కొంత కన్ఫ్యూజన్, గందరగోళం చేశారు. ట్రైలర్ విషయంలో గందరగోళం, కన్ఫ్యూజన్ నెలకొల్పుతున్నారు. సో ఇవన్నీ ఇప్పుడు చేస్తే చేశారు, వర్కౌట్ అవుతాయి. ఎందుకంటే ఆల్రెడీ ఆ సినిమాకి రావాల్సినంత హైప్ వచ్చింది, జరగాల్సినంత బిజినెస్ జరిగిపోయింది. వెయ్యి రూపాయలైనా కొనుక్కొని వెళ్ళి చూడడానికి ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు కాబట్టి నో ప్రాబ్లం, డబ్బులు వచ్చేస్తాయి. కానీ రిలీజ్ సమయానికి మాత్రం ఇటువంటి టెక్నికల్గా ఇబ్బందులు వస్తే మాత్రం డివివి దానయ్యను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ క్షమించరు, అసలు జరగదు. ఎందుకంటే అంతిమంగా ప్రొడ్యూసర్ది అండ్ డైరెక్టర్దే బాధ్యత. డైరెక్టర్ సుజీత్ విషయంలో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మంచి పాజిటివ్గా ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి లుక్కే అదరగొట్టాడు సుజీత్. అసలు సుజీత్ ఏమనుకోని స్క్రిప్ట్ రాశాడో, అతని మైండ్లో పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూపించాలనుకున్నాడో అంతకు మించిన రిజల్ట్ వచ్చింది, అంతకు మించిన లుక్ వచ్చింది. దాని ఫలితమే ఇంత హైప్ క్రియేట్ అవ్వడం, ఇంత బిజినెస్ జరుగుతుండడం. పవన్ కళ్యాణ్ గారి కెరీర్ మొత్తానికి ఒక పెద్ద బిజినెస్ అనమాట. సో దీన్ని ఎంతవరకు వాడుకుంటారు, రావాల్సినంత హైప్ వచ్చాక జరగాల్సినంత బిజినెస్ జరిగాక దాన్ని ఎంతవరకు వాడుకుంటారు, ఎంతవరకు రాబెట్టుకుంటారు అనేది ఈ ఈ టీం మీద డిపెండ్ అయి ఉందన్నమాట. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది.
సో సినిమా నేనైతే మాత్రం సినిమాకి వెళ్ళినప్పుడు, సినిమా గురించి చెప్పినప్పుడు ఎటువంటి ఇంటెన్షన్ లేకుండానే ఏ సినిమా గురించి అయినా అలాగే చెప్తాను, ఎటువంటి ఇంటెన్షన్స్ ఉండవు. కానీ పాపం నేను నిన్న మొన్న ఈ ఓజీ సినిమా హైప్ విషయంలో చేసిన వీడియోను కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారనమాట. సో ఎవరిష్టం వాళ్ళది, నేను చెప్పేదానిలో మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి, జరిగింది జరిగినట్టు చెప్తాను నేను. సో ఎవరికి నచ్చిన పాయింట్ వాళ్ళు తీసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు, ట్రోల్ చేసుకోవచ్చు, పండగ చేసుకోవచ్చు. Thank you.